నా పేరు K Jagadish, Circle Inspector of Police, Thorrur. ఈ నెల ఎనిమిదవ తారీఖు నాడు మహబూబాద్ జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో, గౌరవ మహబూబాద్ జిల్లా ఎస్పీ శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మహబూబాద్ జిల్లాలోని ఏబీ ఫంక్షన్ హాల్ నందు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాబ్ మేళాలో నలభై పైచిలుకు కంపెనీలతో రెండు వేల ఉద్యోగాలు, అలాగే కనీస వేతనం పన్నెండు వేల నుండి ప్రారంభం ఉంది. ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొనేటువంటి వాళ్ళ యొక్క కనీస అర్హత పదవ తరగతి నుంచి డిగ్రీ, అలాగే any diploma, any technical qualifications ఉన్న వాళ్ళు పాల్గొనవచ్చు. ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొనేటువంటి వాళ్ళు మేము ఇచ్చేటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి తమ రిజిస్ట్రేషన్ని నమోదు చేసుకోగలరు. అలాగే తొర్రూరు సర్కిల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ యొక్క మెగా జాబ్ మేళాని సద్వినియోగం చేసుకొని ఉపాధి అవకాశాలు పొందగలరని చెప్పేసి కోరుకుంటూ, మీ తొర్రూరు సర్కిల్ ఇన్స్పెక్టర్.